అందరికీ నమస్కారం అండి. నేను మీ మిరియాల శిరీషాదేవి, రంపచోడవరం ఎమ్మెల్యే. ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఆటో డ్రైవర్ల సేవా పథక కార్యక్రమం లాంచింగ్ జరగడం జరిగింది. ఈ రోజు ముఖ్యమంత్రి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించిన తర్వాత ఇక్కడ కూడా మేము ప్రారంభించుకోవడం జరిగింది. ఈ రోజు చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారో, ఆ శ్రీశక్తి పథకం వల్ల నష్టపోతున్నటువంటి ఆటో డ్రైవర్లకు కూడా ఏదో ఒక ఏదో ఒక మేము మంచి చేయాలన్న ఉద్దేశంతో ఈ రోజు ఆటో డ్రైవర్ల సేవా పథకం కింద రెండు లక్షల తొంభై మంది లబ్ధిదారులను ఈ రోజు బెనిఫిషియర్స్ గా మేము గుర్తించాము. వాళ్ళకి నిమిత్తం ఆ నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు వెచ్చించడం జరిగింది. ఇంకా చాలా మంది ఫిట్నెస్ సరిగ్గా లేకపోవడం వల్ల, అదే విధంగా చాలా పెండింగ్స్ ఉండడం వల్ల ఈ కొన్ని రిజెక్ట్ అవ్వడం జరిగింది. ఈ గ్రీవెన్స్ లో కూడా మేము స- దగ్గరలో ఉన్నటువంటి సచివాలయాల్లో గ్రీవెన్స్ తీసుకుంటారు. కాబట్టి రాని బెనిఫిట్స్ ఎవరైనా ఉంటే అక్కడికి వెళ్ళి గ్రీవెన్స్ రైజ్ చేసుకొని ఈ యొక్క పథకాన్ని పొందాలని మేము తెలియజేస్తా ఉన్నాం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన పదహారు నెలల్లోనే ఏదైతే హామీలు ఇచ్చామో సూపర్ సిక్స్ హామీలను మేము నెరవేర్చినటువంటి ప్రభుత్వం మా కూటమి ప్రభుత్వాన్ని మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. దసరాకు ముందుగానే జిఎస్టీని కూడా మేము తగ్గించి సామాన్య ప్రజలకు కూడా తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆదాయం పొందేటువంటి అవకాశాన్ని మా కూటమి ప్రభుత్వం అందించడం జరిగింది. ఈ రోజు చూస్తే స్మార్ట్ రేషన్ కార్డ్స్ అని, ఆ గతంలో చూస్తే ఏ డిపోకి వెళ్ళి అక్కడ మాత్రమే రేషన్ తీసుకోవాల్సినటువంటి అవ- అవకాశం ఉండేది. కానీ మనం ఈ స్మార్ట్ రేషన్ కార్డు ఇవ్వడం వల్ల దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రంకి వెళ్ళినా సరే మనం ఉచితంగా మన ఆ, స్మార్ట్ కార్డు స్కాన్ చేస్తే ఆ యొక్క రేషన్ సరుకులు తీసుకునేటువంటి వెసులుబాటును కూడా మన రాష్ట్ర ప్రభుత్వం కల్పించడం జరిగింది. ఈ విధంగా ప్రజలకి మొన్న చూస్తే డిఎస్సి మీరు చూసారు, పదహారు వేల పోస్టులు, ఆ, చాలా ఎన్నో ఆటంకాలు ఇబ్బందులు ఉన్నా సరే ఈ సంవత్సరంలో ఖచ్చితంగా టీచర్ ఉద్యోగాలు తీయాలనే ఉద్దేశంతో మెగా డిఎస్సి కూడా తీసి ఈ రోజు కూటమి ప్రభుత్వానికి శభాష్ అనిపించుకున్నటువంటి పరిస్థితి మీరు చూస్తూనే ఉన్నారు. కేవలం ఈ అభివృద్ధి సంక్షేమం అనేది కేవలం సంవత్సర సంవత్సరంన్నర కాలంలోనే జరిగింది. ఇంకా రాబోయే రోజులు ఇంకా చేయాల్సింది చాలా ఉంది. మా నాయకుడు ఎప్పుడు ప్రజల కోసం ఆలోచించేటువంటి నేత మా చంద్రబాబు నాయుడు గారు, మా పవన్ గారు, మా లోకేష్ గారు, మా మోడీ గారు అని మరొకసారి ప్రజలకు తెలియజేస్తూ, ప్రజల కోసం ఇన్- అహర్నిశలు ఆలోచించి కష్టపడేటువంటి నాయకుడు ఎవరు, ప్రజలని అప్పుల పాలు చేసి ఒక బొమ్మల్లో ఆడుకునేటువంటి నాయకులు ఎవరు అని గమ- గమనించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా ఎమ్మెల్యేలుగా మేము కూటమి తరపు నుంచి ఉన్నాము. రేపు పొద్దున స్థానిక ఎన్నికల సర్పంచ్గా కూడా కూటమి ప్రభుత్వం నుంచి ఎవరు నిర్ణయిస్తే వారు ఓటేసుకుంటే ఖచ్చితంగా గ్రామ స్థాయి నుంచి అభివృద్ధి జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుక దయచేసి ప్రజలందరూ గమనించి ఈ యొక్క పథకాలన్నీ ప్రతి ఒక్కరు కూడా పొందేలాగా మీ దగ్గరలో ఉన్నటువంటి సచివాలయానికి వెళ్ళండి. మీరు మాకు ఈ పథకం వర్తించట్లేదు, ఇది రావట్లేదు అని అడగండి. ఖచ్చితంగా పథకాలు మీరు పొందండి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్ గా చెప్తా ఉన్నారు, మనం ఇచ్చే పథకాలు ప్రతి ఒక్కరికి అందాలి, ఏ సమస్యనే మా దృష్టికి తీసుకురావాలి అని ముఖ్యమంత్రి గారు మాకు చెప్పడం జరిగింది. కాబట్టి నేను కూడా నా నియోజకవర్గ ప్రజలకి ఒకటి తెలియజేస్తా ఉన్నాను, మన ప్రభుత్వం ఇంతగా ప్రజల కోసం ఆలోచించేటువంటి ప్రభుత్వం కనుక మనం ఎప్పుడు ప్రభుత్వానికి రుణపడి ఉండాలి. ముఖ్యమంత్రి గారికి, పవన్ గారికి, లోకేష్ గారికి, మోడీ గారికి ఎప్పుడు మన ఆశీర్వాదాలు దీవెనలు ఎప్పుడు ఇట్లాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ, మరొకసారి కుటుంబ ప్రభుత్వానికి thank you చెప్తా ఉన్నాను. ధన్యవాదాలు.